లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుందో తెలుసా? మొదటిది, తాటి చెట్టు నీడలో ఉన్న గృహంలో ఐశ్వర్యలక్ష్మి నివసిస్తుంది. రెండవది, చెరువు, వాగు, నీటి దగ్గర ఉన్న ఇల్లు ధనలక్ష్మి ఆదరించే స్థలం. మూడవది, యజ్ఞాలు, జపాలు, హోమాలు జరిగే ప్రాంగణంలో లక్ష్మి మెరిసిపోతుంది. నాలుగు, అనునిత్యం అన్నదానం జరిగే చోట భక్తుల ఆకలి మాత్రమే కాదు, కర్మలు తీరుతాయి. ఐదు, జపం, ధ్యానం, సత్సంగం, గళం వినిపించే మాడి ఆ గృహం విజయలక్ష్మి కరుణకు అర్హం. ఆరు, ధాన్యం, ధనంతో నిండిన గోదాం కష్టపడే చేతులకు ధనలక్ష్మి ఇచ్చే బహుమతి. ఏడు, ఎప్పుడూ శుభ్రంగా పూల పరిమళంతో నిండిన ఇల్లు అక్కడే శాంతి, లక్ష్మీదేవి ఉంటుంది. ఎనిమిది, ఉపవాసం, దానం చేసే భక్తుల మనసు లక్ష్మీదేవికి ఇష్టమైన అసలైన స్థలం. ఓకే, మీ ఇంట్లో వీటిలో ఎన్ని ఉన్నాయి? కామెంట్లు రాయండి. లక్ష్మీ కటాక్షం కావాలనుకునే వారితో ఈ వీడియో షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.